మీరేనా? ఏం పేరు చెప్పండి?
ప్రభావతి.
అవునా? ఏ ఊరు?
ఎం కొత్తూరు బైరెడ్డిపల్లి మండలం.
సార్, పుట్టినిల్లు వచ్చి ఎం కొత్తూరు బైరెడ్డిపల్లి మండలము. ఇక్కడ PALAMANER కాకాతోపు వీధిలో ఇక్కడ ఇచ్చినాం సార్.
ఏమైంది విషయం ఏమన్నా తెలుసా?
ఆ పాప ఇంట్లో టార్చరు, భర్త ఇల్లీగల్ అఫైర్స్ వల్ల భర్త ఏం పట్టించుకోలేదు. అందుకనేసి సూసైడ్ అటెంప్ట్స్. వీళ్ళు సాయంత్రం 6 గంటలు ఇంకా కనిపించలేదని చెప్పారు. వాళ్ళ మామ ఫోన్ చేశాడు. సరే అనేసి టౌన్లో అంతా వెతికాము, కనిపించలేదని చెప్పారు. సరే అనేసి మాకు ఫోన్ చేసినారు. మళ్ళీ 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 అర్ధ గంట తర్వాత కాల్ చేసి ఇక్కడ వాళ్ళు ఇక్కడ పొలం లీజుకి పెట్టుకున్నారు. ఆ పొలం పక్కన ఉండే బావిలో బావి గడ్డలో చెప్పులు ఉన్నాయి, ఇక్కడ చూస్తున్నాము పాప బావిలో దూకిందని చెప్పి మాకు ఫోన్ చేశారు సార్. మేము వెంటనే వచ్చాము.
ఏం పేరు అమ్మాయి పేరు?
ప్రభావతి, ఏజ్ 29 సార్. ఇద్దరు అబ్బాయిల అమ్మాయికి.
వాళ్ళ భర్త పేరు?
భర్త పేరు శ్రీకాంత్. పెద్ద అబ్బాయికి 6 సంవత్సరాలు, చిన్న అబ్బాయికి 3 సంవత్సరాలు సార్.
వాళ్ళ అత్త మామ పేరు?
వాళ్ళ అత్తమ్మ పేరు సుజాతమ్మ. వాళ్ళ మామ పేరు బాబు సార్. తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
వాళ్ళ భర్తకు తెలుసా?
వాళ్ళ భర్తకి ఫోన్ చేసి చెప్పినామని వీళ్ళ మామ చెప్పాడు. అతను సాఫ్ట్వేర్ ఫీల్డ్, బెంగళూరు నుంచి వస్తున్నాడు అని చెప్పారు. ఇంకా రాలేదు సార్.
వాళ్ళ అత్త మామ?
వాళ్ళ అత్త మామ ఇక్కడే సార్. వాళ్ళ అత్త మామ, వాళ్ళ మరిది, ఇద్దరు పిల్లలు ఇక్కడ టౌన్లోనే ఉంటారు సార్.